లో ఉంచాను అలాగా.
ఇది కొట్టి 4 సంవత్సరాలు అయిందంటండి. చూసారా, నిజంగా శివయ్య మహిమ ఇదంతా. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. నిన్ను చూసి చాలా రోజులైంది సునీత.
బాగుంది. నిన్ను కూడా.
అంత స్లోగా చేస్తావు, స్పీడ్గా చెయ్యి. ఇంకో నేను చూడు ఎంత స్పీడ్గా చేస్తానో. అదేనా చేయడం? అది నేర్చుకో అమ్మా.
నీలా నాకు రాదమ్మా.
మరి రాదంటే ఎలాగమ్మా? ఎప్పుడు చేస్తావు మరి అలాగా?
చూసానా ఆంటీ,
ఇంకేమున్నాయమ్మా? పూరీలోకి ఏ కూర తింటావమ్మా నువ్వు?
మీ దగ్గర నేను నేర్చుకోవాలైతే నేనే.
ఏ కూర అయితే ఇష్టం నీకు చెప్పు.
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి దయ వల్ల నా YouTube ఛానల్ Google adsense అయితే వచ్చేసిందండి. స్వామివారిని మనం మనస్ఫూర్తిగా భక్తితో వేడుకుంటే మనకి ఏది అడిగినా ఇస్తాడండి. అలాగే స్వామివారిని 100K silver shield కూడా రావాలని కోరుకున్నానండి. స్వామివారి పాదాల దగ్గర నా Google adsense పెట్టి 7 ప్రదక్షిణలు అయితే చేశానండి. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చి స్వామివారిని 7 వారాలు దర్శించుకుంటున్నారంటే స్వామివారి లీలలు ఎటువంటివో ఒకసారి ఆలోచించండి. సరేనండి, స్వామివారి ప్రసాదం తినడానికైతే వచ్చేసానండి. సరేనండి, ఉంటానండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. హాయ్ సునీత.
హాయ్ శేషు, చాలా రోజులైంది చూసి నిన్ను.
రమ్మ లోనికి రా.
నిన్ను చూసి చాలా రోజులైంది సునీత.
బాగున్నావు. నిన్ను కూడా.
ఆంటీ గారు బాగున్నానండి.
బాగున్నావమ్మా?
లోపలికి రా.
ఎప్పటి నుంచో నీ గురించి చెప్తుందమ్మా, శేషు వస్తుందని. అదే ఇప్పటి వరకు రాలేదమ్మా.
చాలా సంవత్సరాలు అయింది కలిసి.
తాగు కానీ
ఓకే ఆంటీ. ఇదో సునీత కూర్చో నువ్వు కూడా. మన ఇద్దరం కలిసి చాలా రోజులైంది.
ఎలా ఉన్నావు, ఏంటి, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాం, ఇంట్లోనే అన్నీ. నువ్వైతే చక్కగా జాబ్ చేసుకుంటున్నావు హ్యాపీగా.
చెయ్యాలి కదా మరి,
అవునంతే, అప్పటి రోజులు.
ఇండిపెండెంట్గా ఉండాలి ఏ అమ్మాయి అన్నా.
Thank you అండి.
ఇంకేంటి విశేషాలు సునీత?
ఏమున్నాయి, నువ్వే చెప్పాలి.
అదేంటమ్ములు ఎలా కూర్చోబెట్టేసేటమ్మా? రమ్మా, ఎప్పుడు తిన్నావా ఏంటో, రా టిఫిన్ తిందు కానీ దామ్మా.
అయ్యో ఆంటీ అప్పుడే
ఏంటి నీ గురించని రెడీ చేసే ఉంచాను, నువ్వు వస్తావని
రా సునీత.
ఏంటి అప్పుడే రెడీ చేస్తావా పూరీలు?
చెప్పింది. చేశానమ్మా, ఎందుకంటే రెడీ చేశాను, ఎందుకంటే ఎలాగో వస్తావని చెప్పింది కదా నాకు.
అప్పుడే ఆంటీ గారు అయితే ఉండండి, అయితే మేమే తయారు చేసేస్తాం.
ఉండండి, నేను వస్తాను, నేను చేస్తాను.
చెయ్యమ్మా, చెయ్యండి, నేను వేపేస్తాను, చెయ్యండి. ఆ అమ్మాయిని చేయనివ్వకు, కూర్చోమ్మను.
అయ్యో కూర్చో, నువ్వు
అయ్యో
దా.
ఎలా
అరే త్వరగా చేసేయండి.
ఇంకేంటి సునీత చెప్పు.
ఏమున్నాయి? ఎన్ని ఇయర్స్ అయింది కదా, ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అయింది మనం కలిసి?
అవును ఇప్పుడు నేను అనుకుంటున్నాను ఒక 5 years అయిందేమో అనుకుంటున్నాను. 5 అవుతుంది.
పూరీలు చేస్తున్నాను, ఇంకో మా పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, అందు గురించి ఇప్పుడు టిఫిన్ తింటుందనేసి పూరీలు చేస్తున్నాను. ఎప్పుడు తిన్నదో ఏంటో అనేసి. ఇప్పుడు
సో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది ఎలా ఉంది? అప్పుడు వెళ్ళేవాళ్ళం కదా.
అమ్మలో చేయడం ఏంటమ్మా, అంత స్లోగా చేస్తావు, స్పీడ్గా చెయ్యి. ఇంకో నేను చూడు ఎంత స్పీడ్గా చేస్తానో, అదేనా చేయడం? అది నేర్చుకో అమ్మా.
నీలా నాకు రాదమ్మా.
మరి రాదంటే ఎలాగమ్మా, ఎప్పుడు చేస్తావు మరి? అలాగా ఎవరిని వచ్చినప్పుడు త్వర త్వరగా చేసి పెట్టేయాలి వాళ్ళకి.
అలా ఏం లేదండి, సునీత ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది, స్లోగానే ఉంటుంది.
మరి అదేటమ్మాయి? సరే నేను ఏపుతానమ్మా, లేచి చేసేస్తుండండి మీరిద్దరూని.
అలాగే.
సరే అండి.
మాట్లాడుకోండి, ఎప్పటి నుంచో రాలేదు కదా నువ్వు.
అవునండి.
సరే నేను ఏపుతానమ్మా, టిఫిన్ తినే మరీ త్వరగానే అమ్మా.
ఇంకేంటి సునీత? అక్కడ అయితే గుడి కట్టారు, వెంకటేశ్వర స్వామి గుడి.
బాగా డెవలప్ అయిందా?
ఇప్పుడు కట్టారు, ఇంకా ఓపెనింగ్ చేయలేదు ఇక్కడ.
ఓకే.
అక్కడ మన ఇద్దరం ఫస్ట్ టైం కదా మన ఇద్దరం ఆ గుడికి వెళ్ళడం.
మ్మ్.
చాలా తొందరగా చేస్తారు ఆంటీ గారు పూరీలు.
అవునమ్మా, నాకు ఎప్పటి నుంచో అలవాటు మరి. నువ్వు నీకు త్వరగా రావాలంటే ఎలాగొస్తాయి, నా దగ్గర ఉండు, స్పీడ్గా నేర్పుతాను నేను. అమ్మా
అవును మీ దగ్గరికి రావాలి. అదే నేను అనుకోండి ఒక రోజు పడుతుంది పూరీలు చేయడానికి.
అదే అందుకే నా దగ్గర 2 రోజులుండు, నేను వంటలన్నీ నీకు చెప్తాను. ఏ వంట ఎలా చేయాలో నేను చెప్తాను నీకు.
చూసారండి మా ఆంటీ గారు పూరీలు అంత త్వరగా చేస్తున్నారు.
నువ్వు ఇలా వేస్తుండు, నేను తీస్తుంటానే అమ్మా.
గుడికి వెళ్ళి వచ్చాను, ఈలోగా పూరీలు తయారు చేస్తారు.
ఇంకేంటి
ఇంకేంటి విశేషాలు ఆంటీ?
ఇంకేమున్నాయమ్మా? పూరీలోకి ఏ కూర తింటావమ్మా నువ్వు?
మీ దగ్గర నేను నేర్చుకోవాలి అయితే.
ఏ కూర అయితే ఇష్టం నీకు చెప్పు.
నేనే నాకు పూరీలోన పూరీ కూర అంటే చాలా ఇష్టం ఆంటీ.
అదే చేశానులే, అయితే నీకు ఇష్టమైందే చేశాను.
Thanks అండి, నాకు ఇష్టమైన కర్రీ తయారు చేశారు. నేను వేస్తాను ఉండండి.
వెయ్యమ్మా, ఒక్కరోజు ఉన్నామంటే అలవాటు అయిపోద్ది నీకు.
అదే నేను అనుకోండి ఒక రోజు పడుతుంది ఇవన్నీ చేయడానికి.
అవునా? లేదు, వచ్చేస్తుంది నా దగ్గర ఉంటే.
కొన్ని కొన్ని నేను
2 రోజులు ఉండు, అన్నీ చెప్తాను నీకు.
కొన్ని కొన్ని అయితే బద్దకించి చేయడం మానేస్తాను అంటే నేను.
అది అంతేగాని ఎందుకు రావు, వస్తాయి నీకు వస్తాయి, ఎందుకు రావు చేయడం. ఇవి ఎప్పుడో చేసేసాను కదా, ఆరిపోయిన గురించి పొంగడం లేదు.
సునీత నాలాగే చేస్తుంది అనుకుంటా కదండి, నాలాగే సేమ్.
చేస్తుంది, ఇంకా కొంచెం స్పీడ్ వచ్చింది ఇప్పుడు ఇది వరకటి మీద. తను చేయడం అంటే త్వరగా చేసేస్తుంది, ఏపడం అంటే నేను త్వరగా చెప్తాను.
అవునా?
ఏపడం నేను ఫాస్ట్, చేయడం తను ఫాస్ట్.
అవును, చాలా టేస్టీగా చేస్తుందిలేండి. స్లోగా చేసినా చాలా టేస్టీగా తయారు చేస్తుంది సునీత కదా సునీత?
చేస్తుంది, అవును చేస్తుంది, అవును.
మా అమ్మగారు చాలా ఫాస్ట్గా చేస్తారు.
చేస్తుంది, స్పీడ్గానే చేస్తుంది. నేను లేననుకో ఎక్కడికైనా ఊరు వెళ్తే మాత్రం ఉదయం లేచి అన్ని పనులు చేసేస్తుంది. నేను ఉంటేనే ఇంకన్నీ నేను చేసుకుంటాను కదా అని ఇంకా అలా ఉండిపోతుంది.
అవును.
అది.
పూరి అదేం చేయడం అమ్మా, పొంగలేదు మరి నన్ను అంటావు.
మరి పొంగలేదు. నువ్వు ఎప్పుడు కాదమ్మా, ఎప్పుడో చేసావోయి. ముందుగా నేను వెంట వెంటనే వేపేస్తే చక్కగా పొంగుతాయి మరి.
అందుకే slow and steady wins the race
అదే మనం
అబ్బా
అని అంటారు. స్లోగా చెయ్యాలి ఎప్పుడు కూడా.
సునీత, అదే మనం చేసాం అనుకో అలా కూడా పోగదు.
అబ్బా, కానీ లేట్ అవ్వని గురించి పొంగలేదు, లేకపోతే వెంటనే అయితే పొంగిపోద్దమ్మా, చాలా బాగా పొంగుతుంది.
అవును.
సరయ్యా. పెడుతున్నానమ్మా, ఇదిగో నీకే రెడీ చేశాను, ఇంకా తినమ్మా.
అబ్బో, మా ఆంటీ గారు పూరి తయారు చేస్తారు.
అమ్ములు నీకు కూడా పెట్టానమ్మా.
నా సునీత కూడా.
పర్లేదు, నువ్వు తినేసే ఫస్ట్. శివయ్యకి పెట్టేసే.
తినమ్మా, పెట్టాను, ఇద్దరు కలిసి తిందామని అమ్మాయి అంటుంది.
అయ్యో ఇద్దరం కలిసే తింటాం ఆంటీ.
అంటుంటే నువ్వమ్మ నువ్వు తినే అంటున్నావు, తింటుంది ఏంటి?
నాకు రెండు చాలమ్మా, రెండు చాలు.
అదొకటి రెండేంటి తిను.
తీసి
అయ్యో వద్దు ఉంచమ్మా. సరే నువ్వు వేసుకోమ్మా ఒకటి, ఎప్పుడు తిన్నావో
సునీత ఇదిగో తిను. అమ్మో వేడిగా ఉన్నాయి ఆంటీ.
తిను, వేడిగానే బాగుంటాయి పూరీలు.
చాలా వేడిగా ఉంది.
పర్వాలేదు పెట్టు.
వేడిగా ఉంటే బాగుంటాయమ్మా, గట్టిగా అయిపోతాయి మెత్తగా అయిపోతేనే.
Thank you. చాలా బాగా చేశారండి పూరి కూర,
అవును, నీకు అదే ఇష్టం అన్నావు కదమ్మా, అందు గురించి అలాంటిదే చేశాను.
బాగుంది కదా.
కరివేపాకు వేయలేదమ్మా,
వేసాను వేసాను,
నాకు ఎక్కువ వేస్తారు, నాకు ఎక్కువ వేస్తారు,
ఎక్కువ వేస్తారా? పర్లేదు తిను,
చాలా ఎక్కువ వేస్తారు,
ఏమి ఎక్కువ కాదు, తిను తినమ్మా.
చాలా చిన్నవి అవి, తిను.
అవి కూడా తినకపోతే ఇంకేటి?
చాలా ఎక్కువ వేస్తారు అంటే అవి నేను చూసుకోలేదు.
అబ్బాయి అవి కూడా తినకపోతే ఏటమ్మా,
చాలా చిన్నవి తిను.
తిను. ఆ మాత్రం తినలేవా?
మీరు కూడా తినండి.
నేను ఇంకా కాదు.
శేషు, మా టెంపుల్లో కొబ్బరికాయ కొడితే 3 కన్నులు వచ్చింది తెలుసా?
అవునా? ఏది చూపించండి.
చూపించమంటావా అమ్మ? ఒకసారి చూపించు.
తీస్తున్నానమ్మా, చూపిస్తాను.
అవును నిజమే.
ఇదిగమ్మా, ఇదినే
ఇది కూడా మా చెట్టుని కాసిందనమాట.
అబ్బా.
4 సంవత్సరాలు అయిందమ్మా, అప్పటి నుంచి ఇలాగే ఉంది. అయితే ఒక 50 కొబ్బరికాయలు తీసాము. తీస్తే అందులో ఒక 25-30 కాయలు అమ్మేసాము. అమ్మిన తర్వాత మొన్న కాయలు మేము కొట్టితే అంకులు కొట్టినప్పుడే గుళ్ళో వచ్చింది. అది మళ్ళీ సోమవారం మంచి రోజున వచ్చింది.
అబ్బా నిజంగా నిజంగా అసలు
పేపర్లో కూడా వేశారు ఇవి. అయితే ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అని చెప్పేసి ఉంచామన్నమాట, ఫ్రిడ్జ్లోనే ఉంచాను అలాగా.
చూసారండి, ఇది కొట్టి 4 సంవత్సరాలు అయిందంటండి. చూసారా, నిజంగా శివయ్య మహిమ ఇదంతా.
అవునమ్మా. సరే
మంచిదండి. సునీత ఇంకా వెళ్ళొస్తాను, లేట్ అయిపోతుంది ఒకసారి.
ఈ రోజుకు ఉండిపోవచ్చు కదా, ఈ రోజుకు ఉండిపోయి రేపు వెళ్దు కానీ
ఉండండి అమ్మా ఈ రోజుకి, రేపు వెళ్ళండి. ఇప్పుడే చీకటి పడ్డాక ఎలా వెళ్తారు?
మళ్ళీ మళ్ళీ వస్తాను.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ
లేదు లేదు, ఉండండి అమ్మా ఈరోజు, వెళ్దురు కానీ.
అయ్యో అంటే మీరు రండి, మీరు ఇద్దరు రావాలి.
వస్తాను, తప్పకుండా వస్తాను.
వస్తాం వస్తాం, తప్పకుండా వస్తాం.
సునీతకి సెలవు అయిన తర్వాత.